కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, AITUC, AITUC, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, AITUC, AITUC.
కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
నశించాలి, నశించాలి.
AITUC, AITUC జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్, AITUC జిందాబాద్.
లోగోలు జాగ్రత్త. లోగోలు పెడతారా తర్వాత? రెండు సార్లు. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలకు ఈరోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉన్నది. ఆ సమ్మెలో భాగంగా మందమర్రిలో AITUC ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా రాస్తారోకో చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ఇవాళ కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులు చేసి ఇలా కార్మిక హక్కులను కాలరాస్తుంది, దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి, అదేవిధంగా బొగ్గు బ్లాక్లను ఈరోజు వేలంపాట ద్వారా ప్రైవేటు వారి అదానీ అంబానీ లాంటి వాళ్లకు ఇలా ప్రభుత్వ రంగ సంస్థలను దారాదత్త చేయడం దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. అది ప్రభుత్వ రంగ సంస్థలుగానే ఉంచాలని చెప్పేసి, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులను ఇలా కట్టు బానిసలు చేసి ఇలా ప్రైవేటీకరణ చేసి ఈరోజు కార్మికుల శ్రమను దోచుకుంటా ఉన్నారు. వాళ్ళ కనీస పనికి కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఏదైతే ఇలా దేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ సామాన్య మానవుడు బతకలేనటువంటి పరిస్థితులు ఉన్నది. ఇలా గ్యాస్ ధరలు కావచ్చు, పెట్రోల్ ధరలు కావచ్చు, నిత్యావసర ధరలు కావచ్చు, ఇలా జిఎస్టీ జిఎస్టీ లాంటి ట్యాక్సీలు వేసి ఇలా పేద ప్రజల దగ్గరికి వెళ్ళి పన్నుల రూపంగా రాబడుతున్న దాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి, ఇలా కార్మికులకు కనీస భద్రత ఇవ్వాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన ఉద్యమం చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మోడీ గారు, మీరు ప్రజల ఓట్లతో గెలిచారు, ప్రజల సంక్షేమాన్ని మనిషి ఈరోజు అదానీ అంబానీ లాంటి వాళ్ళకు రెడ్ కార్పెట్ చేస్తున్న దాని విధానాన్ని వ్యతిరేకంగా మార్చుకోవాలని చెప్పేసి, అదేవిధంగా కార్మిక పక్షాన ఉండి ప్రభుత్వ రంగ ప్రభుత్వ రంగ సంస్థలు ఉంచాలి, కార్మిక హక్కులను కాపాడాలి, కనీస కార్మిక ఉద్యోగ భద్రత కూడా కాపాడాల్సిన బాధ్యత ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా ఇవాళ ఈపీఎఫ్ అంటే ఇవాళ ఏదైతే సిఎంపిఎఫ్ ఉన్నదో ఆ ట్రస్ట్లకు వెళ్ళి వేల కోట్ల రూపాయలు ఇవాళ వేరే కంపెనీలు పెట్టుబడి పెట్టడం ద్వారా ఇలా లాస్ అయింది. ఇలా భవిష్యత్ మీద అంధకార పరిస్థితులు ఉన్నది. కాబట్టి దాన్ని వెంటనే మోరల్ సపోర్ట్ చేసి ఆ డబ్బును రికవరీ చేసి ఈరోజు సిఎంపిఎఫ్ ట్రస్ట్ లో జమ చేయాలని చెప్పేసి, లేకుంటే కార్మిక క్షేత్రంలో AITUC ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వానికి వ్యతిరేక విధానాలకు ఈరోజు పోరాటాలు కొనసాగుతాయని చెప్పేసి AITUC గా తెలియజేస్తా ఉన్నాం.